సోషల్ మీడియాలో ఎన్ని ప్రయోజనాలున్నాయో అన్నే అనర్థాలున్నాయి. దీనివల్ల కొందరి జీవితాలు మారిపోవచ్చు లేదా తారుమారు కావొచ్చు. ఇదే విషయాన్ని ఈ మూవీలో చక్కగా చూపించారు. క్లుప్తంగా చెప్పాలంటే ఒక మహిళకు సాయం చేద్దామని వెళ్లిన అన్నదమ్ములు చివరికి ఏమయ్యారన్నదే ఈ Thriller Movie కథ. ఈ మధ్యన నిజ జీవిత సంఘటనలను సినిమాల రూపంలోకి తీసుకువస్తున్నారు. సంచలనం సృష్టించిన సంఘటనలను సిల్వర్ స్క్రీన్పై కళ్లకు కట్టినట్లు చూపిస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా ఒక రియల్ స్టోరీనే. రెండు వేల పద్దెనిమిదిలో అస్సాంలోని కర్బీ ఆంగ్లాంగ్ లించింగ్లో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఒక WhatsApp Video ద్వారా వ్యాపించిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఇద్దరు అన్నదమ్ములు ఎలాంటి చిక్కుల్లో పడ్డారు? ఒక మహిళకు సాయం చేద్దామని వెళ్లిన వారికి చివరికి ఎలాంటి గతి పట్టిందన్నదే ఈ సినిమా కథ. గౌతమ్ బన్సాల్ అనే వ్యాపారవేత్త తన తమ్ముడు రామన్ బన్సాల్ని రిసీవ్ చేసుకోవడానికి రాజస్థాన్లోని ఒక చిన్న రైల్వే స్టేషన్కు వస్తాడు. రామన్ చాలా సెన్సిటివ్ అయితే గౌతమ్ మాత్రం కొంచెం సెల్ఫిష్. వీరు రైల్వే స్టేషన్లో ఉండగానే చంపా అనే ఒక పేద మహిళకు చెందిన ఐదు నెలల బిడ్డను ఎవరో అపహరిస్తారు. ముందు రామన్, గౌతమ్లనే అందరూ అనుమానిస్తారు. కానీ ఆ తర్వాత వేరొకరు పసి బిడ్డను కిడ్నాప్ చేశారని తెలుసుకుంటారు. ఈ విషయంలో రామన్ చంపాకు సహాయం చేయాలనుకుంటాడు. కానీ గౌతమ్ దీనికి ఏమాత్రం ఇష్టపడడు. చివరకు రామన్ గౌతమ్ను ఒప్పించి చంపాతో కలిసి తప్పిపోయిన శిశువును వెతకడానికి బయలుదేరుతారు. అయితే ఈ ప్రయాణంలో వీరికి కఠిన పరిస్థితులు ఎదురవుతాయి. ఒక వాట్సాప్ వైరల్ వీడియో రామన్, గౌతమ్లను తీవ్ర ఇబ్బందుల్లో పడేస్తుంది. ఎక్కడకు వెళ్లినా ఈ అన్నదమ్ములను చంపేందుకు ప్రయత్నిస్తుంటారు. మరీ అసలు రామన్, గౌతమ్లు చివరికి ఏమయ్యారు? చంపా తన కూతురును కలుసుకుందా? అసలు ఆ పాపను ఎవరు కిడ్నాప్ చేశారు? ఎందుకు చేశారు? అనేది తెలుసుకోవాలంటే ఈ సినిమాను చూడాల్సిందే. ఈ థ్రిల్లర్ పేరు stolen. O T T sensation Abhishek Banerjee ఇందులో ప్రధాన పాత్ర పోషించాడు. కేవలం ఒకటి గంట ముప్పై మూడు నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమాకి ఐఎండిబిలో మే ఏడు పది రేటింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు నుంచి Amazon Prime వీడియోలో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు వెర్షన్ కూడా అందుబాటులో ఉంది. Cinema camera watch Stolen for its gripping tension మరియు raw portrayal of India's class divide, a tight, emotional thriller that hits hard. Hashtag stolen movie, hashtag Indian cinema, hashtag thriller, hashtag must watch at Ruatpui B at Sharvi at Nutei Lanjal. Hashtag Monday motivation, hashtag Father's Day, hashtag divine guidance, hashtag helicopter crash pic dot twitter dot com slash ఏడు మూడు ఎనిమిది B X G ఆరు W P B. John Konyak at John underscore Kunya ఒకటి మూడు ఆరు నాలుగు ఆరు. జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.